పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ శ్రీమాత్ర సద్గురు జ్యోతిష్యాలయం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ నెల అంతా కూడా ఈ ద్వాదశ రాసులకి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి చెప్పడం జరుగుతుంది ద్వాదశ రాసుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం ప్రొడిక్షన్ ఇవ్వబోతున్నాము ఈ నెల ఎలా ఉందంటే సూర్య భగవానుడు తొమ్మిదవ స్థానంలో కుజుడు ఏడవ స్థానంలో బుధుడు తొమ్మిదవ స్థానంలో గురువు రాశి అధిపతి శుక్రుడు పదకొండవ స్థానంలో ఉంటాను శని పన్నెండవ స్థానంలో రాహు పదకొండవ స్థానంలోను కేతు ఏడవ స్థానంలోను ఉన్నారు ఈ నెల ఫస్ట్ ఉద్యోగస్తులకి తీసుకుంటే కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి మంచి గుర్తింపు వచ్చే ఉన్నాయి ట్రాన్స్ఫర్ పెర్ఫార్మెన్స్ బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు సహోద్యోగుల యొక్క సపోర్ట్ దొరుకుతుంది కొత్త అవకాశాలు అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి వచ్చే ఉన్నాయి కాస్త మెంటల్ ప్రెషర్ కూడా ఎక్కువగా ఉంటుంది మంత్ ఎండ్లో ప్రత్యేక శుభ ఫలితాలు ఉంటుందని కూడా ఉంటుందని కూడా చెప్పచ్చు ఓవరాల్గా మీనరాశి వారికి ఏళ్ళనాడు శని గట్టిగా నడుస్తుంది పైన వచ్చి శని భవనాన్ని కూర్చున్నాడు కానీ గురు భగవాను మిమ్మల్ని కాపాడుతూ వస్తున్నాడు కాబట్టి చాలా మేలు జరుగుతుంది చెప్పచ్చు బిజినెస్లో మంచి లాభాలు ఉంటుంది ఇన్కమ్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నారు కొత్త కస్టమర్స్ పెరుగుతారు ఫ్యామిలీ బిజినెస్ కూడా సపోర్ట్ పెరుగుతుంది ఆన్లైన్ బిజినెస్ ఫుడ్ మెడికల్ సర్వీస్ రంగంలో చాలా మంచి గ్రోత్ కనబడుతుంది మంత్ ఎండ్ ఎక్సలెంట్గా ఉంటుంది చెప్పచ్చు ఈయనంతా కూడాను ఇంకా పార్ట్నర్షిప్లో ఆర్గ్యుమెంట్స్ పెరిగే అవకాశం ఉన్న వ్యాపారస్తులు చూసుకోండి డిసిషన్లో కన్ఫ్యూషన్ వద్దు లీగల్ డాక్యుమెంట్స్ జాగ్రత్తగా ఉన్నాయి వ్యాపారంలో ఇంకా ఆర్థికంగా తీసుకుంటే సేవింగ్స్లో ఫ్యామిలీ ఇన్కంలో మంచి అవకాశాలు ఉన్నాయి ఆకస్మిక లాభాలు బకాయి ఎప్పటి నుంచో ఉన్నదంతా కూడా తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కూడా లాభం ఉంది ఇంకా హాస్పిటల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి అన్నసరి ఖర్చులు కూడా బాగున్నాయి వెహికల్ హౌస్ రిపేర్స్ ఇలాంటివి కూడా కొంచెం వచ్చే ఉన్నాయి ఇంకా రియల్ ఎస్టేట్కి తీసుకుంటే ఇప్పుడిప్పుడే మీకు పెరుగుతుంది ఆశాజనకంగా ఉంటుంది నిదానంగా చెప్పండి ల్యాండ్ డీలింగ్స్ బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు రెంట్ ఇన్కమ్ పెరిగే అవకాశాలు బాగా ఉంటుంది పేపర్ వర్క్ చేసే వాళ్ళకి జాగ్రత్తగా ఉండండి డాక్యుమెంట్స్ అంతా కూడా ఒకసారికి నాలుగు సారి చదివి సంతకం పెట్టి చేసుకోండి ఇంకా స్వయం ఉపాధి వాళ్ళకి కస్టమర్స్ బాగా పెరుగుతారండి మంచి ఆదాయం ఉంటుంది సోషల్ రెప్యుటేషన్ పెరుగుతుంది మంచిగా డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా మీరు అన్ని రకాల ఆదాయం పొందే అవకాశాలు బాగా ఉన్నాయి విద్యార్థులకి మెమరీ పవర్ బాగా పెరుగుతుంది ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు ఉంటాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు విదేశ చదువు కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది మంచి ఫారిన్ ఎడ్యుకేషన్ ప్రయాణికి ఇది ఒక మంచి సమయం కూడా జరపచ్చు కొంచెం మొబైల్ యూసేజ్ తగ్గించండి అప్పుడే కొంచెం మీకు కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి స్టడీ విసా అప్రూవల్ అవుతుంది ట్రావెల్లో ప్రణాళిక కుదురుతుంది మీ యొక్క మిత్రుల ద్వారా కూడా మీకు విదేశాల్లో అవకాశాలు వచ్చే అవకాశం కానీ ప్రయాణం కాస్త ఆలస్యమయ్యే అవకాశాలను జాగ్రత్త పడండి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు ప్రేమికుల మధ్య చాలా జాగ్రత్తగా ఉండండి అట్రాక్షన్ బాండేజ్ అనేది పెరుగుతుంది ఒకటి మీద ఒకట ఇంకా దంపతుల మధ్య కుటుంబంలో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులన్నీ కూడా ఉన్నాయి అవన్నీ కూర్చొని మాట్లాడి దాన్ని అవుట్ చేయండి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి చిన్న తగవలు ఉన్నా కూడా దాన్ని కూర్చొని మాట్లాడుకుంటే మంచిది పిల్లల యొక్క మీ యొక్క సంతానం యొక్క చదువు పట్ల మంచి అవకాశం ఉంటుంది కానీ మీ యొక్క సంతానాలకి వివాహ ఏర్పాట్లు అవన్నీ కూడా మీరు ఆలోచన చేస్తుంటారు ఇంకా ఆరోగ్యానికి వస్తే తనం ఎక్కువ ఉంటుంది స్ట్రెస్ పెరుగుతుంది ఇంకా నర్వస్కి సంబంధించినటువంటి ప్రాబ్లం లెగ్ సంబంధించినటువంటి ప్రాబ్లం వస్తుంది ఇవన్నీ కూడా చూసుకొని ఒక మంచి డాక్టర్ని సంప్రదించండి ఎందుకంటే బీపీ కూడా గా కనబడుతూ ఉంటుంది చాలా జాగ్రత్తగా కార్డియా రిలేటెడ్ కూడా ఒకసారి మాస్టర్ చెకప్ చేసుకోండి ఒక శస్త్ర చికిత్స అయితే కనబడుతుంది జాగ్రత్త ఈ నెల మీకు మిశ్రమమైనటువంటి లాభ నష్టాలు కనబడుతున్నాయి కాబట్టి మీ లక్కీ నంబర్ తొమ్మిది అని కూడా చెప్పచ్చు శనివారం నువ్వుల నూనె మీ ఇష్ట దైవానికి మీ వయసు ఎంత ఉందో అన్ని వెలిగించండి గోధుమలు దానం ఇవ్వండి లేదా గోధుమ పిండి దానం ఇవ్వండి అమ్మవారిని ప్రార్థన చేయండి పసుపు పూలతో అర్చన చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క కులదైవం ఇష్టదైవంలో వెలిగించండి చంద్రాస్తమం అని వచ్చేటప్పటికీ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాలు రాత్రి నుండి పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై ఆరు నిమిషాల ఉదయం వరకు చంద్రాస్తమం ఉంటుంది ఈ యొక్క రెండున్నర రోజులు మాట్లాడేటప్పుడు ఇతరతో సంతకం పెట్టేటప్పుడు ప్రయాణంలో జాగ్రత్త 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 శని నడుస్తుంది కాబట్టి శని భగవాన్ని ప్రార్థన చేయండి అక్కడ నవగ్రహాలకి ఆరాధన చేయండి మీ ఇష్టదైవానికి దీపం అలిగించి ప్రార్థన చేయండి దేహి మే బుద్ధి వైశిష్ట్యం దేహి మే నిత్య యవ్వనం దేహి మే పరమానందం దేవదేవ జగత్పతే శనైశ్వర ఓం శనైశ్వరాయ నమ అని చెప్పి నూట ఎనిమిది సార్లు డైలీ ప్రార్థన చేయండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు మా దగ్గర అపాయింట్మెంట్ పొందాలనుకుంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్కి వాట్సప్ చేయండి ఆ నెంబర్ని ఇక్కడ మేము డిస్ప్లేలో కూడా పెడుతున్నాము కాల్ చేయకండి విజయ వస్తువు ఇంక నువ్వు ద్వాదశ రాశుల ద్వారా రాశి ఫలితాలు పొందిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం మీకు అందరూ కలగాలని ప్రార్థిస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారం దేవాలయం తిరుపతిలో నిర్మించాం జీవకోన అనే ఒక ప్రాంతంలో వచ్చి దర్శనం చేసుకోండి ఈ అరవై రోజులు కూడా అన్నదానం ఉంటుంది మన దేవాలయంలో తిరుపతికి వచ్చినప్పుడు మధ్యాహ్నం ఒక రోజు మన దేవాలయంలో భిక్ష ఆతిథ్యం స్వీకరించండి అందరూ వచ్చి విజయ వస్తు మీకోసం ప్రార్థన చేస్తూ ఉంటాం చంద్రమౌళి వెంకటేష్ శర్మ శరణమయ్యప్ప